హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో రిబ్బన్ పకోడాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మంచి టీ టైం స్నాక్ రెసిపీ అండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమీ స్నాక్స్ లేనప్పుడు, చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రిబ్బన్ పకోడాని అయితే ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చెప్పిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ రిబ్బన్ పకోడాని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి టూ కప్స్ బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. అదే కప్తో శనగపిండిని కూడా వేసుకోండి. ఇప్పుడు అదే కప్లోకి పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రుచికి సరిపడా కారం, కొద్దిగా వామను కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుని ఇందులోకి నువ్వులను అయితే యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే నువ్వులను యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. తర్వాత తగినంత నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ అవైలబుల్గా ఉంటే బటర్ని కూడా తీసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యినైతే యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండి మీదకి ఏదైనా తడి క్లాత్ని కప్పుకోండి. ఇలా కప్పుకుంటే మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. ఒక క్లాత్ అయితే ఇలా కప్పేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రిబ్బన్ పకోడాకి కావాల్సిన ప్లేట్ని అయితే తీసుకుని ఇప్పుడు ఈ మౌల్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల పిండి అనేది మనకి స్మూత్గా కిందకైతే దిగుతుందండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని అయితే తీసుకుని మౌల్లోకి పెట్టుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి రిబ్బన్ పకోడాని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదిపేయకుండా కాస్త గట్టిపడిన తర్వాత అయితే టర్న్ చేసుకోవాలి.
ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత వేరొక గరిటె సహాయంతో ఇలా టర్న్ చేసుకోండి. సో ఈజీగా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకుని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సెపరేట్ చేసేసుకోవడమే. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రిబ్బన్ పకోడాని. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పిండితోనే చాలా పకోడా అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది ఇదైతే. పిల్లలకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.